జయ శ్రీమన్నారాయణ నేను మీ ఐకానాస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు ఈరోజు మన టాపిక్ ఏంటంటే కనుక శత్రుభయం అసలు శత్రువులు అసలు శత్రువులు ఎలా పుట్టుకొస్తారు శత్రువులు అనే వా శత్రువులు అనేటువంటి వారు మనుషులేనా లేదా వేరే రూపంగా ఉంటారా మీకు ఒక విషయం చెప్పనా మనకి నవగ్రహాలని ఉంటాయి నవగ్రహాలంటే తొమ్మిది ఛాయాగ్రహాలు రెండు మొత్తం పదకొండైనా మనము ఆచరణలో తీసుకునేటువంటి గ్రహాలు వచ్చేసి తొమ్మిది నవగ్రహాలు వీటి యొక్క స్థల మార్పిడి వలటం వలన వీటి యొక్క స్థల చెందడం వలన చలనం అవ్యి ఒక్కొక్క రాశి మీద ఒక్కొక్క గ్రహం ప్రభావితం చూపించి మంచి చెడు అనేది తెలియచేస్తూ ఉంటుంటుంది అలానే వీటి అన్నిటికన్నా కూడా నవగ్రహాలు మనిషికి ఎప్పుడు ఇబ్బంది కలిగించవు చైతన్యాన్ని ఇస్తూ ఉంటే ఇబ్బంది కలిగించడం అంటే ప్రాణం తీసేసేలాగైతే ఉండవు ఏదైనా పరిహారాలు చేసుకున్నా యజ్ఞ యాగ హోమాలు జపాలు తపాలు దానాలు చేసుకుంటే కూడా ఆ నవగ్రహాలకు సంబంధించినటువంటి చెడు పోతుంది ప్రకృతి సంబంధించినటువంటి చెడులున్నా పోతాయి పితృదోషాలున్నా కాలసర్ప దోషం నాగదోషం కుజు దోషాలు ఉంటే కూడా ఏదైనా దానికి సంబంధించినటువంటి పూజలు యజ్ఞ యాగ హోమాలు చేయించుకుంటే ఎక్కడైనా స్నానాలు చేస్తే తర్పణ వదిలితే పోతాయి ఏదో విధంగా ఏ గ్రహం అయినా కూడా అశుభ దృష్టి నుంచి శుభ దృష్టిగా మార్గాలు చాలా ఉన్నాయి చివరిగా మానవ గ్రహం అనేది ఉంటుంది ఈ మానవ గ్రహం ఏం చేస్తుంటే మన చుట్టూతోనే ఉంటుంది మన ఇంట్లోనే ఉంటుంది మన చుట్టూతోనే ఉంటుంది మన ఇంట్లోనే ఉంటుంది శత్రువులు అనమాట మనం ఎదుగుతుంటే తట్టుకోలేరు మనం ముందు ముందుకు వెళ్తూ ఉంటే అస్సలు ఓర్చుకోలేరు మనకేదైనా జాబ్ వచ్చినా ఫైనాన్షియల్కి సెటిల్ అయినా త్వరగా పెళ్ళైనా జీవితం బాగున్నా నలుగురు వచ్చి మనల్ని పొగిడినా సన్మానం చేసినా ఎక్కడో బయట నుంచి ఉండరండి శత్రువులు ఇంట్లోనే పుడతారు అది ఎవరైనా ఉండొచ్చు రిలేషన్ అనేది అనేకమైన ఉండవచ్చు కానీ ఒక్కొక్క రాశి వాళ్ళకి అసలు ఏ గ్రహము ఏ స్థానంలో ఉండడం వలన వారికి ఏ దశ అంతర్దశలు నడవడం వలన అసలు రాశి వారికి శత్రువులు ఎలా పుడుతారు వారి వలన ఎలాంటి ప్రభావితమైనటువంటి ప్రమాదాలు ఉంటాయి ఎలా మనం జాగ్రత్తలు తీసుకొని పరిహారాలు చేసుకోవడం ద్వారా శత్రువులు కూడా మిత్రులుగా మారడం శత్రువులు కూడా భయపడి మన జోలు రాకుండా ఉండడం ఎలాగా అది సాధ్యపడుతుందా చూద్దాం ఒకసారి ఎంతవరకు సాధ్యపడుతుందో మనం ఒకసారి ఈ యొక్క రాసులు రాసుల్లోని ఏ గ్రహం ఎక్కడ ఏ స్థానాలు ఉండడం వలన ఏ దశాంత దశలు ఏ వయసులో రావడం వలన మనకి శత్రువులు ఏర్పడతారు వారిని మిత్రులుగా మార్చుకునే లేదా శత్రువుని అరికట్టడానికి ఏమైనా పరిహారాలు ఉన్నాయా పరిశీలన చేసినట్టయితే కనుక ఖచ్చితంగా ఉండొచ్చు ఒకసారి మనం పరిశీలన చేసుకున్నట్టయితే కనుక ముందుగా మనకి ద్వాదశ రాసులు ఈ రాసుల్లో ఏ రాశి వారికి ఎలాంటి శత్రుత్వం ఉంటుంది వారు ఎలాంటి అనుభవాలు వారికి చేయూతనిస్తాయి ఎలాంటి అనుభవాలు వారికి ఇబ్బంది కలిగిస్తాయి ఒకసారి మనం పరిశీలన చేసుకున్నట్టయితే దాన్ని సంబంధించినటువంటి పరిహారాలు కూడా ఉన్నట్టున్నాయి అవి ఒకసారి పరిశీలన ద్వాదశ ఒకటి కర్కాటక రాశి ఈ కర్కాటక రాశి వారికి కూడా శత్రుభయం ఉంటుందండి అండు కర్కాటక రాశి వారు మొండిగా మూర్ఖంగా అసలు నేను అనుకుందే చేయాలనేటటువంటి తత్వంతో ఉండేటువంటి రాసుల్లో ఎవరైనా ఉన్నారంటే కర్కాటక రాశి అని చెప్పొచ్చు ఈ కర్కాటక రాశి వారికి కూడా శత్రుభయం ఉంటుంది ఎలా అంటే నలుగురులో నానుతూ ఉంటారు అన్ని పనుల్లో చాకచక్యంగా చేస్తూ ఉంటారు తెలివితేటలు ఎక్కువ ఉంటాయి అన్ని మీకు తెలుసు కొంచెం ఈగో తత్వం కూడా ఉంటుంది దాంట్లో తప్పేం లేదు కష్టపడే వాళ్ళకి ఇవ్వ ఉండడంలో తప్పేం లేదు కష్టపడి సంపాదించుకున్నాం కదా ఇగో ఉండాలి కానీ ఎదుటి వాళ్ళు మాట వినరు మూర్ఖంగా ఉంటారు ఇదే చేయాలి అంటారు కాబట్టి మీ ఇంట్లో ఎవరైనా ఉన్నారు కర్కట రాశి కర్కట రాశి వాళ్ళకి అదృష్టం ఏంటంటే ఖచ్చితంగా మీకు ఒక మంచి అబ్బాయి కానీ మంచి అమ్మాయి కానీ ఉన్నారు అని అర్థం వారి వల్ల జీవితంలో ప్రతి ఒక్కరు వారి చుట్టూ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి అవకాశ మార్గాలు చూపించేటువంటి రాశిలో ఒకటి కర్కట రాశి ఆ రాశి వారి ఇంట్లో ఉండి చాలు మనకి తొల తొగుతున్నది ధాన్యాలు అలాగ అవ్వట్లేదా ఖచ్చితంగా మీకేదో శత్రుభై ఉన్నట్టు అర్థం ఈ శత్రువులు ఎక్కడ ఉండరండి మన ఇంట్లోనే ఉంటారు ఇప్పుడు మీకు చంద్రుళ్ళు రాహు కానీ కేతుగాని ఉన్నారా పుట్టినప్పుడు గోచార ప్రకారంగా ఆరు తొమ్మిదో స్థానాల్లో కేతు ఎవరు ఉన్నారా శని ఏమైనా ఉన్నాడా కరకట రాసి కదా శని కానీ కేతు కానీ ఆరు తొమ్మిది స్థానాల్లో ఉంటే మీకు ఖచ్చితంగా శత్రుభై ఉన్నట్టే దశ అంత దశ కూడా కేతు దశ మహాదశ శని యొక్క దశాంత దశలో కూడా శత్రుభయం బాగా కనిపిస్తుంది మనల్ని నమ్మించి మోసం చేయటం డబ్బు ప్రకారంగా మోసం చేయడం ఆర్థిక ఇబ్బందులు తోసేయటం పార్ట్నర్షిప్ వ్యాపారాలను మొత్తం చేపెట్టి తీసుకుపోవటం నమ్మక ద్రోహం అంటారు కంట్లో పడటం అంటారు అన్నమాట ఏకల వీయులాగా బుటను వీళ్ళు అలానే కర్కట రాశి వారికి ముఖ్యంగా బంధువుల్లోనే శత్రువులు బాగా కనిపిస్తూ ఉంటారు అమ్మలక్కలు అన్నదమ్ములు ఆస్తి తగాదాలు గొడవలు కర్కాటక రాశి వరకు ఏమి ఇవ్వరు అందులోనూ కర్కాట రాశిలో ఉండి మొదటి సంతానం అయి ఉంటే ఇక మీకు ఏమి ఉండదు ఇంట్లో నుంచి మర్చిపోవటం మీరు అందరు మీ దగ్గర లాగేయడమే మిమ్మల్ని మర్చిపోవటమే బయటపడేస్తారు చివరికి మీకంటూ ఏం మిగల్చడు పెళ్ళి కూడా మీకు మీరే చేసుకోవాల్సి వస్తుంది ఇన్ని రకాల శత్రులు ఉన్నారు మీరు ఎంత సంపాదించండి నెలకు ఇరవై వేలు సంపాదిస్తారా కోటి రూపాయలు సంపాదిస్తారా మొత్తం సమర్పించుకొని బయటికి రావాలి ఇది కరకట రాసి వాళ్ళ పరిస్థితి ఇక దీనితో పాటు మూలిగి తాటికబడింది అన్నట్టుగా మీ ఎదుగుదల తట్టుకోలేక మీ నాలెడ్జ్ కావచ్చు మీ తెలివితేటలు కావచ్చు మీకు మీరుగా బతుకుతూ ఉంటారు అవన్నీ తట్టుకోలేని తత్వంతో మీ మీద కొన్ని క్రియలు చేపిస్తూ ఉంటాయి చాలా మంది ఇది అసలు శత్రుత్వం ఇప్పుడు బ్లాక్ మ్యాజిక్ ఇలా స్పిరిట్ లాంటివి చాలా రకాల క్రియలు ఉన్నాయి ఇవి ఇందులో ఏదైనా చేపించి మీ ఎదుగుదలని అర్థం పట్టారా ఆటంకాలు వస్తున్నాయా విఘ్నాలు ఎదురవుతున్నాయా అవుతుందా మీరు రోజు కూరుకుపోతున్నారా ఖచ్చితంగా చూపించుకోవాలి ఎక్కడైనా గురువుగారి దగ్గర ఎక్కడైనా సమీపంలో గురువుగారు ఉంటే అక్కడ మీరు చూపించుకున్నారనుకోండి మీకు ఇలాంటి ఇబ్బందులు అనేది తొరగకుండా ఉంటాయి ఇక చిన్న చిన్న పరిహారాలకైతే మనం చూడవచ్చు చిన్న చిన్న పరిహారాలు చేసుకొని కొంతమేర అదృష్టవంతులు అవ్వచ్చు కానీ కరకడ రాసి వారు తస్మ జాగ్రత్త మీ పక్కన వారి మీ శత్రువులు భార్య పిల్లలు అన్న తమ్ముడు చెల్లి నాన్నగారు అమ్మగారు తాతయ్య నాయనమ్మ నాయనమ్మ అమ్మమ్మ తాతయ్య బామ్మ ఇలాంటి వాళ్ళందరూ కూడా మంచివారే కానీ మనమంటే ఎందుకో తెలియదు మనతో పాటు ఉండి మన దగ్గర తీసుకొని ఎదుటివాళ్ళు పెడతానంటారనమాట దానికి మంచిదే మీరు దానికి సిద్ధంగా ఉన్నారు కానీ మీ మీద చెడు ప్రయోగాలు జరిగితే మాత్రం సహించుకోలేని పరిస్థితి కదా కానీ చూపించుకోండి ఎక్కడైనా సమీపంలో గురువుగారు ఉన్నారా లేదా నాలాంటి వాళ్ళు అంటే ఫోన్ చేయండి మీకు ఏదైనా సమస్య ఉందా ముందుకు వెళ్ళలేకపోతున్నారా జాతక సమస్య కాదది మీకు ఏదో చేపిస్తున్నారని అర్థం శత్రు బయలున్నాయి ఎవరిని నమ్మకండి ఎదుటి వాళ్ళని అస్సలు నమ్మకండి మానవ గ్రహాన్ని అసలు నమ్మకూడదు కాబట్టి మీకు మీరే బాగా ఉండండి జయశివనారాయణ ఇక ఈ రాశి వారికి అయితే కనుక ఈ పరిహారం చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు మంచి జరిగేదానికి అయితే అవకాశం ఉంది ఇక ఈ పరిష్కారానికి గురువు గారికి అయితే దక్షిణ కింద యాభై వేల రూపాయలైనా ఇవ్వచ్చు పుష్కలంగా ఎట్లా అంటే కనుక ఈ యొక్క ఆ పరిహారం అంత గొప్పగా ఉంటుంది ఈ పరిహారం ఏమిటంటే కనుక మీకు నిజంగానే శత్రువు ఉన్నాడని గమనించారా మీకు నిజంగానే శత్రువు ఉన్నాడు గమనిస్తున్నారా చూసారా మీకు నిజంగానే చెడు చేశారా అయితే మీరు తప్పకుండా పరిష్కారం చేయండి మినుముల పిండి ఉంటుంది మనకి పొట్టు మినుములు ఉంటాయి ఆ మినుములు పిండి ఉంటుంది ఆ పిండి తీసుకోండి ఒక కిలో ఆ పిండి తీసుకొని ఒక బొమ్మను తయారు చేయండి కాళ్ళు చేతులు అలానే మొండెము పెట్టేసి ఒక బొమ్మను తయారు చేయండి ఎట్లా పూరి పిండిలా కలిపేసిండీ ఒక బొమ్మను తయారు చేయండి దానిపైన నల్ల నువ్వులు అతికిచ్చండి అతికిచ్చిన తర్వాత కందులు ఉంటాయి ఈ కందులు తీసుకొని కళ్ళగా పెట్టేయండి అలానే జీడిపప్పు నుదుటిని పెట్టండి పెట్టేసిన తర్వాత ఆవాలు ఈ యొక్క నల్ల ఆవాలని దొరుకుతాయి అవి కాళ్ళకి చేతులకి అతికిచ్చండి ఐదు ఐదు ఇవి అతికిచ్చిన తర్వాత స్టమక్ ఒకటి ఉంటుంది ఈ స్టమక్ దగ్గర మీరు ఉలవలని ఉంటాయి లేదు అంటే కనుక గసగసాలు ఉంటాయి లేదు అంటే జీడి గింజలు ఉంటాయి అవి ఒక రెండు తీసుకొని లేదా గురిగింజలు ఎర్రై తీసుకొని ఆ స్టమక్ పెట్టేయండి ఇక మీ మీద శత్రు ఎవరున్నారో వారికి ఇక మీకు బిర్యానీ ఆకు ఉంటుంది ఇంట్లో బిర్యానీ పత్తా అంటారు దానిపైన మీ శత్రు పేరు రాయండి రాచి ఈ బొమ్మ కింద పెట్టేసి బొమ్మ పైన ఈ మీ రావి ఆకుంటుంది ఈ రావ్యాకు పైన మీ జోలు రాకూడదు మీకు ఏది చెడు జరగకూడదు మీకు చేసినటువంటి చెడు క్రయ ఏది ఉందో మళ్ళీ వాడికే తగలాలి అని చెప్పేసి ఆ రావ్యాకు పైన లిక్కించండి దేంతో రక్కిస్తారు కాటుకుతో కాటుకుతో రాయండి రాసినటువంటి బొమ్మను తీసుకొని వెళ్ళి ఎక్కడైనా మీకు ఆ ధర్మస్థలాలు ఉంటాయి ఈ ధర్మస్థలాల్లో కానీ లేదా ఒక చిన్నపాటి గుంత తీసి దానిలో పెట్టేసేయండి లేదా ఎక్కడైనా పొదలుగా ఉన్న చెట్లలో వేసేసేయండి ఇలా చేయడం ద్వారా అది ఎట్లా రావ్యాకులు చుట్టాలి రావ్యాకులు చుట్టేసి మీ వైపు ఇంకా రాకూడదు అని చెప్పేసి తలుచుకొని ఈ బొమ్మను తీసుకుని వెళ్ళి అక్కడ వేసినట్టయితే కనుక దీనికి ఒక మంత్రం ఉంటుంది ఈ మంత్రము ఖచ్చితంగా మీకు చెప్తే తెలిసి తెలియక అందరికి చేయొచ్చేమో ఈ మంత్రం అయితే ఖచ్చితంగా ఎవరికైతే అవసరం ఉందో వారికే చెప్పాల్సినటువంటి సందర్భం వచ్చినప్పుడు చెప్పేదానికి ఉంటుంది ఇక పోతే బొమ్మను తీసుకుని వెళ్ళి చిన్న చిన్న శత్రువులు అయితే ఇట్లని చేయొచ్చు ఆ పేరు రాసేసి ఇక మీ జోలు రావద్దు అని చెప్పేసి అని ఎక్కడ పొదలుగా ఉన్న చెట్లలో వేసేస్తే కనుక ఖచ్చితంగా మీకు ఆ శత్రువులు అనేది మీరు ఎదుటి పడ్డా కూడా వారు తల దించుకొని బయటకు వెళ్ళేటువంటి తత్వం ఉంటుంది మీ జోలు అనేది వాళ్ళు ఆరాయించకపోయినా వారిక చివరి దశలోకి వచ్చినా కూడా మీ జోలని తస్మా రారు కాబట్టి ఇది ఎక్కువగా శత్రువులు బాధిస్తున్నారు అంటే మాత్రమే ఈ ఒక ప్రక్రియ చేయండి ఇది చేయడం ద్వారా మీకు వచ్చేటువంటి ఇబ్బంది అయితే ఏం లేదు ఈ యొక్క పరిహారం ఖచ్చితంగా చేసుకుని మీ శత్రు భయాన్ని కూడా కొంతమేర దూరం చేసుకోవచ్చు మరొక పరిహారం ఈ పరిహారం వచ్చేసి మీరు నల్ల నువ్వులు ఒక కిలో తీసుకోండి దాన్ని మన ఇంట్లోనే హాల్లో కావచ్చు బెడ్రూమ్లో లో కావచ్చు కిచెన్ లో కావచ్చు ఎక్కడైనా మీకు ప్లేస్ ఉంటే అక్కడ స్టార్ స్టార్ అంటే ఎలా ఉంటుంది తెలుసు కదా నక్షత్రం ఈ నక్షత్రం యొక్క సింబల్ వేయండి వేసేసి దాని మధ్యలో ఒక నిమ్మకాయ పెట్టండి ఆ నిమ్మకాయ సగానికి కోయండి బద్దలుగా కోయకూడదు సగానికి కోయాలి ఈ సగానికి కోసినటువంటి నిమ్మకాయలో ఎవరైతే మీకు శత్రువు అని గమనించారో వారి యొక్క ఫోటో నాలుగు మడతలు వేసి దానిపైన స్టార్ బొమ్మ వేసి ఆ నిమ్మకాయలో పెట్టేయండి దానిపైన మీరు ఈ యొక్క ఇభూది ఉంటుంది ఇభూది అలానే బస్వం సాంబ్రాని ఉంటుంది ఈ రెండు వర మిశ్రమాన్ని కుంకుమ కలిపి పసుపు కలపకూడదు కుంకుమ కలిపేసి ఈ మూడు కలిపినటువంటి మిశ్రమాన్ని ఆ నిమ్మకాయ పైన వేసి దానికి ముందు పక్కల ఐదు కర్పూరం బిళ్ళలు పెట్టి ఆ నిమ్మకాయ లోపల సాంబ్రాని కడ్డీలు ఐదు వెలిగి చేయండి ఇది రెండు ఒకే దాటిలో ఉండాలి ఇకపోతే గోధుమ పిండి తీసుకొని ఆ గోధుమ పిండి పూరి పిండిలా కలిపేసి దాని లోపల నల్ల నువ్వులు కూడా వేయాలి ఆ వేసినటువంటి గోధుమ పిండికి ఒక పక్కన పాము మరో పక్కన తేలు ఈ రెండు బొమ్మలు తయారు చేయండి ఈ రెండు బొమ్మలు తయారు చేసి ఈ రెండింటి మధ్యన ఈ యొక్క ఆ మనం చెప్పినటువంటి నిమ్మకాయ పెట్టారు కదా ఆ నిమ్మకాయ చేసేసి ఇక మీరు ఏదైతే శత్రు భయం ఉందో ఆ శత్రువు ఇక మీ జోలు రాకూడదు అని చెప్పేసి అని మనస్ఫూర్తిగా తలుచుకోవాలి మంత్రం అయితే ఉంటుంది ఆ మంత్రం అనేది మనకు విశిక్షణ ఇవ్వడానికి జరగదు అది నిజంగానే శత్రువు ఉన్నారని గురువుని సంప్రదిస్తే అప్పుడు ఆ శత్రువు ఎంత బలంగా ఉన్నాడు చూసి ఆ మంత్రం ఇవ్వడం జరుగుతోంది ఈ ప్రక్రియ చిన్న చిన్న శత్రులు మీరు చేసుకోవచ్చు ఇది చేసిన తర్వాత ఆ కర్పూరం పిల్లలు అగరబత్తి పూర్తిగా కాలిపోయిన తర్వాత ఈ రెండు పిండిని పాలు ఏదైతే గేదె పాలు ఉంటాయో ఆ పాలు తీసుకొచ్చి ఈ పిండిని రెండింటి తేలు పాము ఉన్నటువంటి పాము ఈ రెండు పిండిని కలిపేసి ఆ నిమ్మకాయ మధ్యలో పెట్టేసి బాగా చేసి అది తీసుకుని వెళ్ళేసి ఎక్కడైనా పారేడు నీటిలో వేయండి ఇక ఆ స్టార్ బొమ్మ అయితే గనక ఆ నువ్వులు ప్రతి రోజు కూడా ఇంట్లో నుంచి బయటికి ఒక ఇంట్లో నుంచి బయటకు చిటికడు ఇంట్లో నుంచి బయటకు వచ్చి చిట్టుకుడు వేస్తూ ఉండండి వాళ్ళ పేరు చెప్పి జన్మలో మళ్ళీ మీ వైపు కాదు కదా కన్నెత్తి చూడాలన్నా కూడా చెమట్లు పుట్టాలి అట్లా ఉంటుంది శత్రువుకి కావాలంటే ఇది చేయొచ్చు చూడండి తస్మా జాగ్రత్తగా ఉండాలి ఇది చేసేటప్పుడు మీరు ఆహారం భుజించకుండా ఆయిల్ ఫుడ్ తినకుండా ఉండండి స్నానం చేసి చేయాలి అనేది అయితే ఏం లేదు ఇది ఏ సమయం చేయొచ్చు ఫుడ్ తినకుండా చేయండి అది చేసిన తర్వాత ఆ రోజంతా కూడా నేల పడకే చేయండి మీరు మళ్ళీ పెళ్ళైన వారి కనుక ఇద్దరు ఒకే దగ్గర పనుకోకూడదు ఈ ప్రికాషన్స్ తీసుకొని ఈ పరిహారం చేయండి శత్రువు తస్మా మీకు దగ్గర కూడా రాడు ఈ పరిహారం చూడండి శత్రు భయం అనేది మనకి నశించిపోతుంది శత్రుభయం నశించడానికి గల పరిహారం ఈ పరిహారం మీరు చేసుకొని శత్రువులు నిజంగా మీకు ఉన్నారంటే కనుక వారిని అరికట్టొచ్చు ఎలా అంటే కనుక బియ్యం పిండి ఉంటుంది ఈ బియ్యం పిండి తీసుకోండి బియ్యం పిండి తీసుకొని చుట్టూత కుంకుమ తీసుకొని ఐదు రకాల బొట్లు పెట్టండి ఐదు బొట్లు పెట్టండి ఈ బియ్య పిండితో ఒక కుండి చేయండి దాని లోపల నువ్వులు నూనె పోయండి ఈ నువ్వుల నూనె ఆముదము కలిపి పోయాలి ఈ పొలి కలిపి పోసినటువంటి నువ్వుల నూనె ఆముదం ఒక్క ఒత్తి వేసి వెలిగించాలి వెలిగించిన తర్వాత ఈ ఒత్తి వెలిగించిన తర్వాత దాని లోపల కాటుకని కొంచెం వేయండి ఏది ఈ నూనె లోపల కాటుకు కొంచెం వేయండి ఈ వేసినటువంటి దీపాన్ని ఇంట్లో మీరు దక్షిణ వైపున పెట్టండి దక్షిణ వైపున పెట్టి ఎవరైతే పేరుందో ఆ శత్రువు పేరు రాగి ఆకు పైన కాటుకుతో రాసి ఆ దీపం కింద పెట్టండి వాడికి ఖచ్చితంగా మీరంటే భయం ఏర్పడుతూ ఉంది ఆ దీపం కొండెక్కిన తర్వాత ఈ కాటుక పెట్టినటువంటి ఏదైతే మట్టి ఈ యొక్క దీపం ఉందో గోధు ఇది మనకి వరిపిండితో చేసినటువంటి దీపం ఉందో ఈ దీపము రావి ఆకు ఈ రెండు కూడా తీసుకెళ్ళి ఎక్కడైనా పారేటువంటి నీటిలో వేయండి మీకు శత్రు భయం అనేది ఉండదు ఇక్కడ ఒక మంత్రం ఉంటుంది ఆ మంత్రం అనేది నిజంగా శత్రు మీకు ఉన్నారు అంటే మనం ఇచ్చేదాన్ని జరుగుతుంది తప్పితే చిన్న చిన్న శత్రులు ఉన్నారు అంటే కనుక ఖచ్చితంగా ఈ పని చేయండి మీ అమ్మాయి జోలి వచ్చారా ఈ పని చేయండి మీ అబ్బాయి జోలు వచ్చారా ఈ పని చేయండి అంటే శత్రువులు మన ఇంట్లోనే ఉంటారు కదా మనకు తెలియకుండా కూడా ఉంటారు మిమ్మల్ని ఇబ్బంది పెట్టేవారు ఎవరైనా ఉన్నారు డబ్బులు తీసుకుని ఇబ్బంది పెడుతున్నారు ఇలాంటి వారు ఉన్నారంటే కనుక ఖచ్చితంగా మీ ఆయన్ని ఎవరైనా వల్ల వేసుకున్నారా లేదా మీ ఆవిడ ఎవరైనా వల్ల వేసుకున్నారా ఇలాంటి వారు కూడా వారి పేరు రావ్యాకమైన రాసి ఇలాంటి దీపారం పెట్టినట్టు కనుక మూడు రోజుల్లోనే వారు మీ జోలు రాకుండా ఉంటారు కాబట్టి ఈ యొక్క పరిహారం మీకోసం చేసి అదృష్టవంతుల వాలంటే కోరుకుంటూ ఉన్నాను జై శ్రీమన్నారాయణ